కన్జర్వేషన్ వీక్ జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈ రోజు ఫ్లాగ్ మార్చ్ అండ్ ర్యాలీ కూడా కలెక్టరేట్ నుంచి మొదలవుతుంది. అందరూ ఎనర్జీ డిపార్ట్మెంట్ నుంచి అందరూ స్టాఫ్స్ అండ్ ఎంప్లాయీస్, ఇంజనీర్స్ అందరూ కూడా పాల్గొంటున్నారు. సో ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే, అందరూ కూడా Bureau of Energy Efficiency star ratings ఉన్న అప్లయన్సెస్ వాడండి. 3 అండ్ అబౌవ్ ఉన్న అప్లయన్సెస్ వాడండి. ఒక ఏసీ, ఈ స్టార్ రేటింగ్స్ ఉన్న ఏసీ వాడితే it is equal to 30 fans అవుతుంది. సో మీరు 3 అండ్ అబౌవ్ స్టార్ రేటింగ్స్ ఉన్న ఏసీ వాడండి. అలాగే టెంపరేచర్ కూడా 24 పైన పెట్టుకుంటే అది సేవ్ అవుతుంది. It is also always said that energy saved is energy generated. ఒక యూనిట్ ఎనర్జీ మనం సేవ్ చేస్తే 1.5 యూనిట్ మనకు జనరేట్ అయినట్టు. సో ఇప్పుడు మనకు ఎనర్జీ రిసోర్సెస్, ఈ థర్మల్ ఎనర్జీ రిసోర్సెస్ అన్ని కూడా it is non renewable, it is deplenishing. కాబట్టి ఫర్ ఫ్యూచర్ జనరేషన్ మన సస్టైనబుల్ ఫ్యూచర్ ఇవ్వాలంటే మన అందరు కూడా ఎనర్జీ సేవ్ చేయాలి. So save energy, save our future. Thank you.
Doctor BR Ambedkar Konaseema జిల్లాకి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇంధన వారోత్సవాల్ని డిసెంబర్ 14 నుంచి 20వ తేదీ వరకు మనం జరుపుకుంటున్నాం. శిలాజ ఇంధనాలైన బొగ్గు, ఆయిల్, గ్యాస్ ఈ నిల్వలు బాగా తరిగిపోతుండటంతో ప్రతి సంవత్సరం కూడా ఇంధన పొదుపు వారోత్సవాలను జరుపుతున్నారు. దీనిలో భాగంగా ఏదైనా ఇంధనాన్ని మనం పొదుపు చేస్తే మనం ఆదా చేసినట్టే. ఉదాహరణకు విద్యుత్ కూడా ఈ బొగ్గు ఆధారితంగా లేకపోతే గ్యాస్ ఆధారితంగా మనం జనరేట్ అవుతుంది కాబట్టి దానిలో పొదుపు భాగంగా మనం విద్యుత్ వృధాను అరికడితే విద్యుత్తును ఉత్పత్తి మనం చేసినట్టే. విద్యుత్.